మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. Shalem Swaram చూస్తున్న మీకు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. దేవుని వాక్యము నవనూతనమైనది, అది అగ్ని వంటిది. దేవుని వాక్యం ఏమలాంటిది? అగ్ని వంటి దేవుని వాక్యాన్ని ఈ రాత్రి వేళ మనం వినబోతున్నాం. అగ్ని ఎవరి మీదైతే కురవబడుతుందో చిన్న నిప్పు పెద్ద కొండను కూడా కాల్చివేస్తుంది. అగ్గి ప్రారంభం ఎలా ప్రారంభించబడిందంటే రాళ్లతో ప్రారంభించబడింది అగ్ని కదా, అగ్గి. ఆ తర్వాత ఇంకా ఎలా ప్రారంభించబడుతుంది అగ్గి? ఏం బాబు? ఒక ఇనుము మరొక ఇనుము దాని రాపిడి ద్వారా అగ్గి ఏర్పడుతుంది. అంతమాత్రమే కాదు కానీ ఒక చెక్కతో దారాన్ని మరి పెట్టి బిగించి లాగుతున్నప్పుడు అగ్గి నిప్పురవ్వలు కూడా వస్తాయి. బైబిల్ గ్రంథంలో ఈ పూట కంసాలి యొక్క అగ్ని గురించి ధ్యానం చేయబోతున్నాం. అందులో బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 31వ అధ్యాయము 31వ అధ్యాయము 9వ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం 31:9. వారు పడుచుండు దాసులగుదురు, భీతి చేత వారి ఆశ్రయదుర్గము సమస్య పోవును, వారి అధిపతులు ధ్వజమును చూచి భీతి నుండి వెనుకకు దీయుదురని యెహోవా సెలవిస్తున్నాడు. సియోనులో ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలిమి ఉన్నది. మరొక మాట మీరు బైబిల్ గ్రంథంలో చదివి సహకరించండి. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం చదవాలి. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం చదువుతారు, విందాం. అయితే ఆయన వచ్చు దినమున ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్వగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు. చాలండి, ఆయన కంసాలి అగ్ని వంటివాడు. దీని కొరకై వాక్య భాగం కొరకు ప్రార్థన చేద్దాం. మహాగణుడైన తండ్రి, రక్షకుడా, మీకు స్తోత్రములు తెలుస్తున్నాం. తిరుపతి మహాపట్టణంలో దేవా, ఈ ప్రాంతములో నా తండ్రి మీరు అందిస్తున్నటువంటి ఈ కుటుంబ ప్రార్థన కూడికను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. పెద్దల ద్వారా, ఆయా చుట్టుపక్కల గ్రామస్తుల ద్వారా, పరిశుద్ధుల ద్వారా, సేవకుల ద్వారా ఈ రాత్రి మమ్మల్ని మీరు దర్శిస్తున్నందులకై నీకు స్తోత్రాలు. చల్లటి వాతావరణంలో కొద్ది నిమిషాలు దేవుని వాక్యమును ధ్యానించడానికి, మా అందరి జీవితంలో నీ పరలోకపు అగ్ని దిగి రావడానికి కృపాభాగ్యము కలిగించుమని, విన్న వారందరి జీవితాల్లో ఒక నూతనమైన కార్యాలు ఈ ప్రాంతంలో జరిగించే మహిమను పొందమని, ప్రతి ఆటంకాన్ని అభ్యంతరాలు తొలగించి ఒక్కొక్కరితో మీరు మాట్లాడి క్రియ జరిగించమని రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున వాక్య భాగం కొరకు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది.
ఇప్పుడు మనం చదువుకునేటువంటి వాక్యం చూస్తే సియోనులో ఆయన ఆ సియోనులో ఆయన అగ్నియు యెరూషలేములో ఆయన కొలిమి ఉన్నది చూస్తున్నాం. అగ్ని ఎవరో మనం చదువుకున్నాం, కొలిమి ఎవరో కూడా చదువుకున్నాం. ఈ చేసేవాడు ఎవరో కూడా తండ్రి కుమార పరిశుద్ధాత్మ త్రిత్వం కలిగినటువంటి ప్రభు. ఆయన అగ్ని వంటి వాడు, ఆయన కంసాలి వంటి వాడు అన్న సంగతులు రెండు వచ్చిన భాగాలను చదివాం. యెషయా భక్తుని చేత రాసిన మాట, మళ్ళీ మలాకీ గ్రంథంలో రాయబడిన మాట ఒకటే. అయితే మనిషి యొక్క ఇక్కడ మనం గమనం చేస్తే ఒక కొలిమి ఉన్నది, కొలిమి ఉన్నదంటగా చూస్తూ ఉన్నాం. ఆ కొలిమి మనం గమనిస్తే కొలిమిలో ఏం పని జరుగుతాయి? ఆ కొలిమి అంటే ఆ అగ్ని వంటివి కాల్చబడుతుంది, దానికంటూ ఒక పొయ్య ఉంటుంది. అది మనం చూస్తున్నాం కదండి, కంసాల వాళ్ళ దగ్గర ఇలా చక్కెరలాగా తిప్పుతూ ఉంటే తిప్పుతూ ఉంటే నిప్పు వస్తూ ఉంటుంది, మరొక పక్క బొగ్గు వేయబడి ఉంటుంది. దాని ద్వారా ఉత్పత్తి అవుతూ దీని యొక్క ధ్వనికి ఆ మంట రగులుతూ రగులుతూ వస్తుంది. కంసాలి మనం చూసినప్పుడు ఇనుము పని చేసేవారు ఉన్నారు, ఇత్తడి పని చేసేవారు ఉన్నారు, ఇంకా బంగారు పని చేసేవారు కూడా ఉన్నారు. ఈరోజు బంగారమును గురించిన వివరాన్ని, కంసాలి బంగారము లాంటి సంగతిని మనం ఆలోచన చేయబోతున్నాం. ఈ కంసాలి బంగారు తయారు చేసే వ్యక్తి మనం చూస్తే వాళ్ళకి ఆ పేరు పెట్టబడింది. ఒక్కొక్కరు చేసే పనికి ఒక్కొక్క పేరు పెట్టబడింది. ఫర్ ఎగ్జాంపుల్, మందులు ఇచ్చేవారికి వాళ్ళకి ఏం పేరు పెట్టారు? వైద్యులని పెట్టారు. వారు డాక్టర్స్ అని చూస్తున్నాం. అలాగే మనిషి అనేకులు రచ్చలు గొడవలు జరుగుతున్నప్పుడు అండి, అంటే రాత్రి మా వీధిలో భయంకరమైన రచ్చ, రాత్రి 12:30 అవుతుంది, అయినా తగ్గల రచ్చ. అప్పుడు ఎవరు రావాల్సి వచ్చిందంటే అనుకోకున్నటువంటి పోలీస్ శాఖ వారు రాత్రిపూట విజిలెన్స్ వాళ్ళు వస్తారు. కానీ వాళ్ళు వచ్చే కొందుకే ఎక్కడ దొంగలు అక్కడే గప్చేసి పడిపోతారు. వాళ్ళు లేకపోతే భద్రతకి లేదు. 12:30 అయినా కూడా కావచ్చు, ఒంటి గంట ఆ రచ్చ మనుషులతో అణిగేది కాదు, అధికారులతో అణుగుతుంది. అంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్కి ఒక్కొక్క పేరు పెట్టబడింది. చక్కగా టేబుల్స్ ఉన్నాయంటే వాళ్ళకు పేరు పెట్టబడింది. అది దైవ గ్రంథంలో దేవుడే రాయించబడినటువంటి మాట, ఇప్పుడు పెట్టిన మాట కాదు. జగత్ పునాది వేయబడక మునిపే, నీవు నేను పుట్టక మునిపే దేవుడు ముందుగానే ప్రవక్తల ద్వారా సేవకుల ద్వారా ఆయన నోటార పలికించబడిన మాటను చూస్తున్నాం. నేను ఎలాగున్నానంటే ఒక కొలిమి వలె ఉన్నాను. సంఘం అనే కొలిమిలో నువ్వేమవ్వాలి? పుట్టము వేయబడాలి. ఈ పదాలు ఎక్కువగా కంసాలి వాడు, ఆ బంగారు పని చేసేవారు, అమ్మ ఇది పుట్టం వేయాలమ్మా బాగా అంటే అది కాల్చబడాలి అని అర్థం.
సంఘములో నువ్వేమవ్వాలి? సమాజంలో కాల్చబడ్డం లోకం కొరకు సంఘములో కాల్చబడాలి. మరి సంఘం అంటే ఏది? ఎక్కడిద్దరు ముగ్గురు కూడి నా నామమున ప్రార్థిస్తారో దేవుడు నివసించే ప్రదేశం అది. దేవుని మహిమ దిగి వచ్చే స్థలం దైవ మందిరం. దైవ మందిరం మనము మన పరీక్షించబడాలి. బంగారు రావాలంటే దానికి ఒక రూపం రావాలంటే, దానికి ఒక షేప్ రావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? మన చేత బంగారు రూపం వస్తుందా? మనం అనుకున్న చైన్ కావాలంటే, మనం అనుకున్న రింగు కావాలనుకుంటే కొంతమంది వాళ్ళ స్పెల్లింగ్తో ఉంగరాలు వేసుకుంటారు, వాళ్ళ స్పెల్లింగ్తో డాలర్ లాగా వేసుకుంటారు, వాళ్ళ పేరు చెప్పుకుంటారు. అబ్బో బంగారులో రావంటే దానికి రూపురేఖలు ఇవ్వాలి. రూపురేఖలు రావాలంటే వెళ్ళవలసిన స్థలానికి వెళ్ళాలి, కరగవలసిన స్థలంలో కరగాలి. ఆకారం రావడానికి కొరకై అది పుటము వేయబడాలి. ఇప్పుడు బంగారం ఎక్కడి నుంచి వస్తుందంటే ఈ పైన భూమి భాగం నుంచి, అంటే భూమి మీద నుంచి దాదాపు 8 కిలోమీటర్లు లోతు తవ్వాలి. అప్పుడు తవ్వితే కొంతవరకు మట్టిని తీసినప్పుడు అది బంగారమా చేయడానికి కొరకి ఎంత ప్రయత్నం చేస్తారు. మనం టీవీలో కూడా వింటుంటాం, ఏమంటే బంగారు గనులు నిధులు తీయడానికి లోతుకు లోడి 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 దాన్ని తీసుకొచ్చి మేలిమి బంగారు, సువర్ణం, సువర్ణం అంటే కూడా ఏంది? అపరంజి అంటే కూడా బంగారమే. బంగారుకు భలే పేరున్నాయి. ఏమంటే బంగారం మన పేరు ఉంటుంది, వాళ్ళ ఒంటి మీద బంగారం ఉండదు. పేర్లు పెట్టుకుంటే సరిపోదు, బంగారం కూడా ఉండాలి. బంగారం సంపాదించాలంటే ఈ రోజుల్లో వేల ఎంత తెలిసిన ఖరీదు దాదాపు 70,000. ఏమండి 20,000 నాకు తెలిసినంత వరకు కాదు, కానీ 15,000 నాకు తెలిసినంత వరకు నేను విన్న మాట. అన్నకు తెలిసినంత కూడా 300 అంట. నా ఉనికిడిలోకి వచ్చే కొద్ది 15,000 అనుకున్నాను, లేదా 10,000 వచ్చింది. అది రోజు రోజు రోజుకి రోజు రోజుకి ఏమైంది, బంగారు రేటు కొనేవాళ్ళు ఉంటామంటే ఏమో టమాటాల ధర కూడా చూస్తాం కదా, 1.5 కేజీ 100 రూపాయలకి తీసినా తీసుకున్నాం. అదే టమాటా 6 కేజీలు ఇస్తే కూడా అనుమానంగా తెస్తాం. 6 కేజీలు 100 రూపాయలు ఇస్తే అదే 100 రూపాయలు పెట్టుకొని 6 కేజీలకి కూడా ఆలోచిస్తాం. కుళ్ళిపోయిన టమాటాలు ఉన్నా 100 రూపాయలు పెట్టినా ఆ టమాటానే ఓ ఇష్టం తీసుకోలేక కష్టం పోమా, ఏం చేస్తామా? తప్పనిసరిగా తీసుకోవాల్సింది. ఇంకా అది గతి లేక కాదు, విధి లేక తీసుకోవాలి మనం. టమాటా లేక ఏమ్మా పులుసు చేయలేదు అడిగితే నువ్వు టమాటా తెచ్చుంటే కదా, ఏదో ఒకటి చేయకుంటే ఎట్ట చేయమంటావు? టమాటా లేకుండా పులుసు చేయరమ్మా? కొంతమంది చేయరు, కొంతమంది చేసేవాళ్ళు ఉంటారు. అంటే టమాటా కొన్నంత విలువ కూరకి టమాటా చాలా ప్రాముఖ్య అని చెప్పుకుంటే అన్ని కూరలే. కానీ అలాగే బంగారం దాని విలువ, దాని వన్యతనం, దాని యొక్క ఆకర్షణీయం, దాని విలువ ఏమిటి మనిషికి లేదంటే దేనికి విలువ? బంగారం కొన్నంత విలువ మనిషికి లేదు. మరి బంగారం చేసేవాడికి ఎట్లా ఉండాలి? ఒక ఆయన నాతో కూడా తిరుగుతాడు, నేను బంగారం చేస్తాను, నేను బంగారం చేస్తాను, నేను బంగారం చేస్తాను. దాదాపు 2 ఏళ్ళుగా ప్రయత్నం చేస్తాడు. ఏం చేయాలని? తానే బంగారు సృష్టించాలని. సరే సంగతులు వేరేలే, నాతో కూడా తిరుగుతాడు అప్పుడప్పుడు. దగ్గరకు వచ్చింది అన్నాడు. ఆ ముగింపు అని అడిగినా అది ముగింపు కాదు. అర్థమైందా? కొన్ని ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ బైబిల్ గ్రంథం ఉంటుంది. ఇక్కడ ఒక మనిషి మట్టిలోంచి తీసుకొచ్చిన దానికి ఎలాగైతే దాన్ని ఏం చేయాలంటే దాని గురించి బైబిల్ గ్రంథం చాలా వరకు రాయబడుతుందన్నమాట. కావంటే మీకు చదివిస్తా చూడండి. యిర్మీయా గ్రంథం 6వ అధ్యాయం, 6వ అధ్యాయం 28-30 వచనాలు చూద్దాం. ఈ బంగారము అది ఎక్కడి నుంచో ప్రారంభిస్తే ఎవరి దగ్గరికి వెళ్తుంది? మత్తయి యిర్మీయా గ్రంథం 6:28. వారందరూ ఆ బహుద్రోహులు, మట్టి లోహము వంటి వారు. మనకేం పేరు పెట్టాడంట? నా బంగారం. ఏమండి కొంతమంది బిడ్డనట్ట పిలుస్తారా? నా బంగారం, నా కొండ కాదు. ఇప్పుడు నాకు కావాల్సిన టాపిక్ అది కాదు, కొండ కాదు కావాల్సి నాకు. నా బంగారం, నా సువర్ణం. ఇటు చెప్పండి అమ్మా. నా సువర్ణం, సువర్ణం అంటే కూడా నా రత్నం. అబ్బో, ఓ పుట్టిన బిడ్డకి అది నల్లగా ఉండేలే బిడ్డ, వజ్రాల మూట, బంగారం కంటే విలువైంది. అక్కడ కావాల్సిన ఆకారం కాదు, అది ప్రేమ. బంగారం అంత ప్రేమ ఏంటి చాలు సమాజానికి, అది ధన్యం. సతే చూస్తున్నప్పుడు వాక్యంలో అక్కడ ఇప్పుడు మట్టిలో నుండి వచ్చినటువంటిది ఎవరండి? బంగారం. మన జీవితాలు కూడా దేవుడు ఎక్కడి నుంచి చేశాడు? మట్టిలో నుంచి చేశాడు. మనము కూడా బంగారం లాంటి వారు. పేరు పోల్చుకున్నప్పుడు మట్టిలో పుట్టినవాడు మట్టిలోనే కలయాలి. మనం మట్టిలోంచి వచ్చిన వారం. అందుకే తర్వాత వచ్చినట్టు మీరు మట్టి లోహమై ఉన్నారు. ఏ లోహం మనం? ఆ మట్టి లోహం నుంచి వచ్చిన వారమే. ఆ మట్టిలోంచి వచ్చింది ఏం తెలిసిన? బంగారం. ఆ బంగారం రావాలంటే ఏంటంటే అన్నీ చెత్త చెదారం మస్టంతా కూడా ఏమో తెలిసిన ఆ మాలిన్యమంతా కడగబడాలి. కడగబడి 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 వేరు చేయబడి వేరు చేయబడి వేరు చేయబడి చివరికి ఏమో తెలిసినది అది బంగారం అవడానికి ప్రయత్నం చేస్తుంది. అంటే మనము మట్టి లోహము అన్న సంగతిని మర్చిపోకూడదు. మనం మట్టి వారం. మట్టి ఘటాలలో బైబిల్ ఒక మాట రాయబడింది. మట్టి ఘటాలలో ఏం పెట్టాడంట? మహిమైశ్వర్యం ఉంచాడు. అమ్మా ఇంతకుముందు చెప్పాను, మన దేహం ఎన్ని కోట్లు? 1 కోటి రూపాయలు మన దేహం. ఎన్ని కోటి రూపాయలు మన దేహం లెక్కేసుకో. కళ్ళు కానుంచి, గుండె కానుంచి, లివర్ కానుంచి లెక్కేస్తే పార్ట్ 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 ఒక చెవు పని చేయకపోతే, ఒక నోరు పని చేయకపోతే, ఒక కాళ్ళు పని చేయకపోతే ఏమండి ఎంత వెలవెలడైపోతావు. చేతికి దెబ్బ తగిలితే కంటికి సంబంధం పెట్టాడు దేవుడు. ఎక్కడి నుంచి వస్తుంది నీరా? ఈరోజు పిల్లోడికి చెప్పినాను, రే గిచ్చుకోరా, గిచ్చిన ఎందుకు ఏడుస్తున్నావునా అంటే, ఏలు కాడ కదరా నొప్పి, మరి కంటికి ఏమో అయిందన్నా. రెండింటికి కనెక్షన్ కదా సార్, రైట్. కంటికి పంటికి సంబంధమే, చేతికి కంటికి సంబంధమే. ఒకటి వద్దు ఒకటి కావాలని లేదు దేహంలో, అన్నీ ప్రాముఖ్యమే, అన్నీ ప్రాముఖ్యమే. అయితే దైవ గ్రంథాలు మనం చూసినప్పుడు ఇవి లోకము నుంచి వేరు చేయబడాలంటే అర్థం అంటే అగ్ని వంటి పరీక్షల గుండా, కంసాలి వంటి ప్రభుని యేసుక్రీస్తు గుండా నువ్వు ఏమి చేయాలంట? వేరు చేయబడాలి. ఎక్కడికి? లోకము నుంచి, లోకా నుంచి వేరు చేయబడాలి. అంటే వేరు చేయబడడం అంటే మన జీవితం అంటే ఈ లోకమనే పాపాలు, ఈ లోకమనే శాపాలు, ఈ లోకమనే ఉగ్రత, వీటన్నిటి నుంచి మనం ఏం చేయబడాలి? వేరు చేయబడాలి. వేరు చేయబడినంత మాత్రాన కాకపోతే మనం బంగారంగా మార్చబడలేము. ఆ బంగారం కావాలంటే ఏమండి, ఆ బంగారం కొరకు అతను కంసాలు ఎంత కష్టపడతాడో తన రూపం కొరకై మనం ఆలోచన చేస్తే యేసు క్రీస్తు నిన్ను మార్చడానికి కొరకై తన జీవితాన్ని త్యాగం చేశాడు. నీ కొరకు ఈ భూమి మీద ఎవరైనా చనిపోయిన వారు ఉన్నారా? ఏమన్నా నీ కొరకు ఎవరన్నా ఒక మూడు బాటలు రక్తం నీకు ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉన్నారా? అడుక్కుని ఇచ్చేవాళ్ళు ఉన్నారా? మరి దేవుడు నీ కొరకు ఇచ్చాడండి. తన రక్తాన్ని సిలువలో కార్చాడు. నువ్వు అడిగినా అడగకపోయినా నీ కొరకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తన రక్తం ఇచ్చాడు. నిన్ను తన రక్తం ఇచ్చి ప్రతి జనములోను ప్రతి జాతిలోనూ ఆయన ప్రజలను కొన్నాడు. ఆయన నువ్వు కొన్నా కాబట్టి ఎవరు సొత్తా? మరి ఇప్పుడు ఎవరు సొత్తు? దేవుని సొత్తు ఎట్ట పని చేయాలి? ఎవరు పని చేయాలి? ఈ రోజంతా దేవుని పని ఏం చేయగలుగుతావు? ఆ పోని వింటే చాలు, ఆ సొత్తు ఆయన దగ్గర ఉంటే కదా. నాకు టైం లేదు, నేను భలే బిజీలో ఉన్నాను, తీరికే లేదు, సమయమే లేదు. ఆయన రే మురళి నీ కథ ఉంటారు ఎట్ట కదని టపక్కని కూర్చొని పెడితే ఏసయ్యా నాకంటూ అది పాడుకోవాలి నేను మళ్ళా. అంతే. ముడుకు మూల కూర్చుంటే అప్పుడు దేవుడు గుర్తొస్తాడు నాకు. ఆ స్థితి రాకమునిపే, ఆ పరిస్థితులు మనం అనుగమించక మునిపే. ఈరోజు పిల్లోడిని అడిగిన, రే ఈరోజు పరీక్షలు కదా, ఏం చేసినావరా అన్నాను. స్కూల్లో దాదాపు ఒక 150 మంది 200 మంది పిల్లలు ఉన్నారు. ఏం చేసావరా ఈరోజు పరీక్ష కదంటే అప్పుడు అడిగాను, ఏం చేస్తాను సార్, నేరుగా వచ్చి ఎగ్జామ్ రాసేదానికోసం. ఒకడంటాడు, ఒకడొకడు ఒకడు అన్నాడు. చివరికి ఒక మాట చెప్పాను, ఎగ్జామ్ అంటే ఏం చేయాలంటే ఒకడన్నాడు, సార్ ఈరోజు నిద్రలేస్తేనే దేవుడి దగ్గరికి పోయి నేనేం చేశాను, పూజ చేశాను. ఎందుకురా? ఈరోజు దేవుడా, ఈరోజు నాకు పరీక్ష ప్రభువా, దేవుడా నేను ఈరోజు పరీక్షలో బాగా 25కి 25 నాకే రావాలి అని వాడు పూజ చేసుకుని వచ్చాడంట.
అర్థమైందా? మళ్ళా రాశాడు అంటే వెళ్తున్నాడు. ఎంతమంది అలా చేశారంటే వాడు ఒక్కడే చేశాడు పూజ, మిగతా ఎవరు చేయరా అంటే వాడు అవసరం ఒక్కడమేనా? ఇప్పుడు ఎవరికి ఇస్తాడు? ఇప్పుడు దేవుడు అడిగినాడు కాబట్టి వాడు ఆ సమయంలో ఆ సందర్భంలో మనం ఎటువంటి వాళ్ళు తెలిసినా మతి మరిపోనమని చెప్పు. ఛ, నాకు భలే మతి మరుపు పాప, నువ్వే కొట్టుకుంటావు, ఎవరు చెప్పాల్సిన పనిలే, నీకు నువ్వే కొట్టుకుంటావు మతి మరుపు అని. ఆ మతి మరుపు లేకుండా ఉండాలంటే ఎవరు చేయాలా? అమ్మ నీ వల్ల అవుతుందా? ఏమో ట్యాబ్లెట్ వేసుకోకూడదా? ట్యాబ్లెట్ కూడా పనిచేయదు మతి మరుపు కాడ. దేవుడు ఇవ్వలేదని గుర్తుపెట్టుకునే విషయాలన్నీ కూడా. మరి అంతగా దేవుడిని కాపాడి రక్షించి నీకు ఒక గంట దేవుడి దగ్గరికి వచ్చేదానికి నా వల్ల కాదు, నాకు టైం లేదు, నేను బిజీగా ఉన్నాను, సెల్ చూసేదానికా, సినిమా చూసుకునేదానికి ఇంట్లో ఇంత దూరమా? ఇంత దూరం అంటే పరలోకానికి భూలోకాన్ని ఎన్ని వేల కిలోమీటర్ దిగి వచ్చాడు నీకోసరం, ఎన్ని వేల కిలోమీటర్ దిగి వచ్చాడు. ప్రార్థనకు వచ్చేదానికి నీకు టైం సరిపోలా? బండి ఉండాది, డబ్బు ఉండాది, వెహికల్ ఉండాది, అన్నీ ఉన్నాయి. ఆయన మాట వినేదానికి నీకు అవసరం లేదు. మరి నీ మాట దేవుడు ఎట్టంటాడు? నువ్వు పరీక్షించబడకపోతే దేవుని మందిరములో అనే కంసాలి కొలిములో, దేవుని మందిరమైన సన్నిధిలో నువ్వు ఇలా మాట్లాడకపోతే నువ్వు ఎప్పుడు మారుతావు? నిన్ను పుట్టము వేయబడకపోతే నీ రూపం బంగారం ఎంతగా అది అగ్నిలో పుట్టము వేయబడుతుందో, కాల్చబడుతుంటుందో దానికంత సువర్ణం అంత కాంతివంతం వస్తుంది. దాని మష్టంతా పోతుంది, దాని మాలిన్యం అంతా పోతుంది, దానికి ఉన్న చెత్త చెదారం అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడు నువ్వు కాల్చబడాలి లేదా? ఎప్పుడా? ఎంతగా రోజంతా మట్టిలో పొల్లాడినావు, రా దేవుని మందికి రాత్రి పుట్టరా, నువ్వు కాల్చబడు, నీ మట్టంతా నీ మాలిన్యమంతా కడగబడుతుంది, ప్రభులో నువ్వు దీవించబడతావు. ఎంత అడిగాడు సేవకుడు? ఎంత అడిగాడు? ఒక గంట అండి అమ్మా అని అడిగాడు. ఓ లేదంటే 1.5 గంట. ఆలోచన చేయండి. ఈ రాత్రి వేళ మనము మట్టిలో నుంచి వచ్చిన వారం, మనం వేరు చేయబడాలి. యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయము 18వ వచనం 19వ వచనం చూడండి. యెహెజ్కేలు గ్రంథం 22, 18, 19. నరపుత్రుడా, ఇశ్రాయేలు నా దృష్టికి
మస్టు వంటి వారైరి.
మస్టు వంటి వారు
అందరూ కొలిమిలోని
అందరును కొలిమిలోని, చూడండి, కొలిమిలోని ఇత్తడియు తగరమును ఇనుమును సీసమును ఐరి.
వారు వెండి ముష్టి వంటి వారైరి.
వెండి మస్టు అక్కడ లో ఇశ్రాయేలారా, నేను అగ్నిలో వేస్తే మీ మస్టంతా చూశాను, మీ మాలిన్యమంతా చూశాను. ఇంకా చెప్పటే ఆ గబ్బు కడుక్కోరంట చూడు. లోకం లోకం ఉంటుంది, కాళ్ళు చేతులు బుర్ర దెబ్బతే ఏందిరా అంత గబ్బు, ఆ వాసన తట్టుకోలేకపోతే కడుగుబో. మా శరీరం కడిగిన వాళ్ళ పైన మనసు ఎప్పుడు కడుక్కుంటావు?
నీలో ఉన్నటువంటి 13 రకాల పాపాలు మార్కు సువార్తలో రాయబడుతుంది. 13 రకాల పాపాలు హృదయంలో ఉంది. అవేమనగా మనుషు హృదయంలోని దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, కామము, క్రోధము, మత్సరము, ఇవన్నీ కూడా మనుషుల్లో ఉన్నాయి. అది ఎవరికి కనిపించదు, అవసరమైనప్పుడే వాడుతున్నది. పాపం అవసరమైనప్పుడు వాడుతున్నావు. ఇలా నువ్వు జీవిస్తూ జీవిస్తూ బ్రతుకుతూ ఉంటే నువ్వు దేవుని దగ్గర ఎలా పోగలవు? నువ్వు ఎలాగూ దేవుని దగ్గర ఉండగలవు? ఎలాగూ దేవుడు నీకు వరాలు ఇవ్వగలడు? ఎలాగూ భూమి మీద నువ్వు దీవించబడతావు? నువ్వు అనుకుంటున్నావు నేను సంపాదిస్తున్నాను, కానీ అమ్మా సంపాదిస్తున్నా ఈరోజు ఏమైనా వస్తున్నాడన్నా, ఏం డబ్బు పోనా, సంపాదిస్తున్నామే కానీ బెంగళూరు సిటీలో ఉన్నామని పేరు మాత్రమే, కానీ ఏమీ లేదు మాకు, మనశ్శాంతి తెలియదనా, ఏమి లేదంటే వాడికి. ఒక ఏమన్నా వస్తాడు చెప్తాడు ఈరోజు సాయంకాలం, అన్నా మనశ్శాంతి లేదన్నా, కరెక్ట్గా నువ్వేందో ఫోన్ చేసినావన్నా, ఇప్పుడు కొంచెం అట్లా మాట్లాడుతా ఉన్నా, నా మనసులో ఏమి లేదు. అప్పుడు నీ మనసుకి ఏమైందిరా అని అడిగిన, మనసే మనసులో వికలాంగంగా ఉందన్నాడు. అన్న చెప్తుంటాడు రమేష్ అన్న, మా కడుపు ఖరాబ్ అయిపోయింది సార్, వాడు మనసు ఖరాబ్ అయిపోయింది. ఏమనైనా లోకమా అన్న, అయ్యో అట్ట కాదు అట్ట కాదు, డబ్బు సంపాదిస్తున్న ప్రశాంతత లేని జీవితం. ఈరోజు ఎంతమందికి డబ్బు లేవండి? నేను డబ్బున బాగున్నాను, ఆనందంగా ఉండేవాడు ఎవరు చెప్పండి? మనం పొందినంత నెమ్మది. పడుకుంటే నీకు నిద్ర వస్తుందా? వస్తుంది నిద్ర? దొల్లి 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 రావడాలా? కొంతమంది నిద్ర మాత్రలు వేసుకుంటున్నారు నాకు తెలిసి. నిద్ర మాత్రలు వేసుకుని నిద్ర రాక పడుకుంటే ప్రపంచం తిరిగేస్తుంది నాకైతే. ఆ స్థలం చూడదు, ప్రదేశం చూడదు. ఎందుకో తెలుసా? నేను గడుపుతున్నది ప్రభుతో, నేను జీవిస్తున్నది ప్రభుతో, నేను నడుస్తున్నది ప్రభుతో. కాబట్టి నాకేం కావాలో ఆయన నాకు ఇస్తున్నాడు. ఈరోజు నీ నిద్ర కొరగడు నువ్వేని భగవంతుని అడగాలి. అయ్యా ఈ రాత్రి పడుకుంటే నిద్ర కావాలి, మనశ్శాంతి లేదయ్యా, నిద్ర రాని పరిస్థితులు అయిపోతుంది. నిజమే, నువ్వు నీలో ఉంచి ఈ మస్టు, ఈ కల్మషం తుడిచి వేసుకుంటే కంసాలి అటువంటి అగ్ని కలిగిన దేవుని సన్నిధికి నువ్వు రావాలి. వీలుంటే వస్తాములే అంటే నీ ఇష్టం. మేము చెప్పడం అంతే మా వంతు. ఈ సువార్తలో ఈ బహిరంగ దేవుని వాక్యం చెప్పడం మా వంతు అంతే. మేము చెప్పేసిన సంగతి మీ ఇష్టం, మీ ఇష్టం. నీ బ్రతుకు బాగుపడాలని మేము ఈ ప్రసంగం చెప్తున్నాం. ఏ ఊరి వారమో ఎవరికి చెందామో అండి, ఈ సువార్త మీకు అందిస్తున్నాం. అర్థమవుతుందా? మీ దగ్గర మేమేం ఆశిస్తున్నామంటే మీరు క్షేమం కలిగి ఉండాలని ఆశిస్తున్నాం. అది మీరు కూడా మాలా పరలోకం పోవాలని ఆశిస్తున్నాం అంతే తప్ప ఇంకేం మీ దగ్గర మేము అడిగాం? ఈ ధ్వని ద్వారా మీకు చెప్పబడిన మాట తెలుసా? నువ్వు పరీక్షించబడాలి. ఎక్కడ? అగ్ని వంటి దేవుని మందిరములో నువ్వేం చేయాలా? దయ్యాలు వచ్చింటే అయ్యో నాలో అగ్ని దిగుతా ఉంది, అగ్ని దిగుతా, బైబిల్ ఎత్తు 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 అంటది అది.
దురాత్మ మనుషులు ఆవరించబడితే అది మంట, దాని వేదన అనిపిస్తుంది. అర్థమైందా? అగ్ని వంటిది దేవుని యొక్క వాక్యం. ఈ రాత్రి వేళ నువ్వు అందులో మస్టు మాలిన్యం అంతా కూడా, నీ చెత్త చెదారం అంతా కాల్చివేయబడాలి. పండగలు వస్తే కాల్చేది కదా చెత్త చెదారం, అది కాలుస్తున్నావులే. ఇంటి పక్కల నీ ఇల్లు బాగుండ చుట్టూ కాంపౌండ్ అంతా చుట్టూ చెత్త కాగితాలు ఇదే కాలుస్తున్నావులే, మంచిదే. నీ ఇంటిని చుట్టూ శుభ్రం చేయడం కాదు, నీ ఒంటిని కూడా శుభ్రం చేసుకో, నీ మనస్సును శుభ్రం చేసుకో. ఎందుకో తెలుసా? నీలో ఉన్న మస్టు కడగబడాలి. ఇశ్రాయేలారా, మీ మస్టు కడగబడడానికి కొరకే నేను ఇబ్బంది కొలిమిలో నిన్ను ఉంచాను, జాగ్రత్త అన్నాడు ఆయన. అది దేవుని వాక్యం చూస్తూ ఉన్నాం. మరొక మాట చూద్దాం రండి. సామెతల గ్రంథం 17వ అధ్యాయము 3వ వచనం చూద్దాం. సామెతల గ్రంథం 17వ అధ్యాయం 3వ వచనం.
వెండికి మూస తగినది, బంగారునకు కొలిమి తగినది.
వెండికి మూస తగినది, బంగారమునకు అది బంగారుకి ఏం తగిలిందమ్మా? మా కొలిమి బంగారు తగిలింది, బంగారు కొలిమి తగిలింది. ఈ రెండు ఉంటేనే మనం ఒళ్ళో కానీ మన చేతుల్లో కానీ ఏమున్నాయి? ఒక ఆయనకి ఇదంతా ఉంగరాలే, ఇదంతా 10 ఏళ్ళు 10 ఉంగరాలే. ఆ మెడ చాంతాడంత ఉండదు. ఏందా అబ్బా చైను. అర్థమైందా? అది రావడానికి వాళ్ళు ఎంత కష్టపడి ఉంటే, మనం సింపుల్గా కొంటున్నాం. సింపుల్గా అంటే కష్టపడి అని చెప్తున్నా, తయారు చేసేవాడు బాధపడితే ఒక కొంత అయితే, డబ్బిచ్చుకునే వాళ్ళు చాలామంది ఉన్నాం. దాన్ని తీసుకొచ్చే దాని కొరకు పరిస్థితి కూడా మనం ఆలోచించాలి. కొంతమంది బొగ్గు గనులు తయారు చేసే వారి జీవితాలు ఎంత వెచ్చిస్తారు. ఈ రోజుల్లో మనం చూస్తున్నట్లుగా ఒంటి మీద కొన్న, దేహాల మీద కొన్న ఇది కానీ అవి కొలిమిలో పరీక్షించబడతాయి. మీరు ఎప్పుడైనా మన బంగారు ఎత్తుకుపోయి గోల్డ్ షాపులో ఎక్కిస్తే వాడు నేరుగా ఏం చేస్తాడా? దానికంటూ ఒక మిషన్ పెడతాడు. ఆ మిషన్ పర్సంటేజ్ బట్టి నీ డబ్బు వాల్యూని ఇస్తున్నాడు. అంటే బంగారు అయ్యా 22 క్యారెక్టర్ నేను కొన్నాను, పోయిన నెల కొన్నాను సార్ అంటే, మో కొన్నావు నేను కాదల్లా, స్లిప్ కూడా చూపిస్తున్నాం, పోయిన నెల కొన్ని డేటు మేము మార్చుకున్నాం, అయినా పర్వాలా దీంట్లో కొంచెం తేడా ఉంది, నువ్వు తెచ్చిన బంగారికి మేము ఇచ్చే బంగారికి తేడా ఉంది కాబట్టి చూసుకుంటారు. అర్థమైందా? బంగారంలో కూడా ఏమున్నాయి? తేడాలు ఉన్నాయి. మనుషులు కూడా ఏమున్నాం? తేడాలు కలిగిన వాళ్ళకు ఉన్నాం. వీటన్నిటినీ మార్చుకోవాలి మనం. మనకు మనమే స్వరూపం కలిగిన జీవితం, సొగసైన జీవితంగా మారాలంటే మనకు మనమే మారాలి. ఎవరు మార్చరు. నేను నా భర్త మారలేదే, నా భార్య మారలేదే, నా బిడ్డలు మారలేదే, ఎట్ట మారతారు? వినే మాట వింటే అంతే కదమ్మా. కాలుకు దెబ్బ తగిలితే తలకు మందు రాస్తే ఎట్ట కుదురుతుంది? కుదరతక. కాలు దెబ్బ కాలిక మందు వేయాలి.
ఎక్కడ గాయం దగ్గర అక్కడే వేస్తేనే అది మాన్పు. ఒక వ్యక్తి జీవితం మారాలంటే అగ్ని లాంటి దేవుని మందిరములో పుటము వేయబడాలి, కాల్చబడాలి. అప్పుడు అదంతా పోయి మనిషి ఏమవుతాడు? మారిపోతాడు. ఎవరు మార్చాల్సిన పనిలే, దేవుని సన్నిధే ఒక వ్యక్తిని మార్చి బంగారంలా తయారు చేసే స్థలం. కాబట్టి నువ్వు ఎక్కడికి రావాలి? ఏమ్మా వస్తారా? ఈ రాత్రి వేళ దేవుని వాక్యం వింటున్న ప్రజలారా, నువ్వు దేవుని మందిరానికి విడిచిపెట్టకుండా నువ్వు బంగారం లాగా ఉంటావు. ఒంటి మీద లేకపోయినా పర్వాలా, గుండెలో దేహంలో నువ్వు బంగారు సంపాదించినంతటి జీవితం దేవుడు నీకు ఇస్తున్నాడు. ఒంటి నిండా బంగారు వేసుకుని ఒళ్ళంతా పొడుచుకుంటాడు ఇంజక్షన్తో. ఎట్లా అనిపిస్తుందండి? దానికంటే అయ్యా ఇది ఏమీ లేకపోయినా పర్వాలా, నాకు బతుకున్నంత వరకు నాకేమిస్తారు? ఆరోగ్యం ఇస్తే చాలయ్యా. అమ్మ, ఆరోగ్యంతోనే ఐశ్వర్యము మన జీవితంలో ఉంచాడు. అది మర్చిపోవద్దండి. ప్రభు మనల్ని కాపాడుతున్నాడు, ప్రభు మనల్ని రక్షిస్తున్నాడు, నిన్ను చూస్తున్నాడు. నీ బాధ, నీ కష్టం ఏమండి? ఈరోజు చాలామంది జీవితంలో ఇప్పుడు పరీక్షలు ఉన్నాయి. ఆ పరీక్షలో పుటమైబడుతున్నారు. చూడండి, మొదటి పేతురు పత్రిక 4వ అధ్యాయం 12వ వచనం చూద్దామా? పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 4:12. నేను ముగిస్తాను ఓ 5 నిమిషాల్లో. మొదటి పేతురు 4:12.
ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను
ప్రియులారా, మిమ్మల్ని శోధించడానికి మీకు కలుగుచున్న ఆ అగ్ని వంటి మహాశ్రమను గురించి
మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి.
చాలు. అగ్ని వంటి శ్రమలు నీకు రావచ్చు, అయినా నువ్వు ఆశ్చర్యపడవద్దు. వాటన్నిటిలో దేవుడు నిన్ను తప్పిస్తాడమ్మా. శ్రమల్లో కష్టాల్లో దేవుడు ఖచ్చితంగా నిన్నేం చేస్తాడు? కాపాడతాడు. నువ్వు దిగులు పడద్దు, నువ్వు భయపడద్దు. రా, ప్రభు దగ్గరికి రా, ఆయన దగ్గర పరీక్షించబడు, ఆయన దగ్గర కాల్చబడు. నీకున్న ప్రతి అవసరత యేసునామములో తీర్చబడుతుంది. నా యొద్ద వచ్చు వారు నేనేనా మాత్రము త్రోసివేయనన్నాడు ఆయన. రా నా కుమారుడు, నా కుమార్తె, నా యొద్దకు రండి. మీకేం కావాలి? మీ భారం, మీ కష్టం, మీ దుఃఖం, మీ శ్రమ ఇదిగో నా మీద. కీర్తన గ్రంథం రాయబడిన 55:22లో మీ భారమంతా కూడా ఆయన మీద మోపండి, ఆయనే మిమ్మల్ని ఆదుకుంటా అన్నాడు. కాబట్టి నువ్వు ఆదుకోబడాలంటే నీ భారమంతా ప్రభు మీద వేయాలి. వేయాలంటే నువ్వేం చేయాలి? మోసుకొని ఎక్కడికి రావాలా? గుడికి రావాలి. చర్చికి మోసుకొని వస్తే, అయ్యా తెచ్చానయ్యా మూట. ఏం మూట? నువ్వేం మూట తెచ్చావు నాకేం తెలుసా? చెప్పేవాడు నువ్వు తెచ్చిన మూట తెచ్చినా అంటావు. ఆ మూట తెచ్చి ఎవరికి వేయాలా? దేవుడి మీద పెడితే ఆయన మోస్తాడు నీ బరువు అంతా. ఆయన భరిస్తున్న నీ బాధ అంతా కూడా చూస్తాడు. మూట ఇప్పి ఏమేం బరువులు ఒక లిస్టు రాసుంటావు. ఆ లిస్ట్ అంతా నీ హృదయ వేదన చూసి దేవుడు నీకు సాయం చేస్తాడు. ఆ బరువంతా రోజు మాట్లాడతాడు. అదంతా తీసి అయితే నువ్వు నమ్మకం ఉండాలి. ఆయన మీద వేసిన తర్వాత ఏమంటే, యెహోవా నమ్ముకొనుము, అప్పుడు నీ కార్యం నెరవేరుస్తాడు, నీ కొరకు రక్తం. చివరిగా మలాకీ గ్రంథం 4:1 చదివి మనం ముగిద్దాం. అక్కడ మరొక కొలిమిని చూద్దాం రండి. మలాకీ గ్రంథం 4:1.
ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది.
ఏలైనగా దినము వచ్చుతున్నది, కొలిమి కాలునట్లు అది కాలును
కొలిమి కాలునట్లు అది కాలును. గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కోయ కాలువ వలె ఉందురు.
కొయ్య కాలువలే ఉందరు. చాలు. ఇక్కడ ఒక దినం వస్తూ ఉంది. ఆ దినం ఇదే దినం అండి, అది రాకడ కొలిమి. అది రాకడ కొలిమి. యేసు ప్రభు వారు ఈ లోకంలో మొదటగా దీనుడుగా వచ్చాడు. ఇప్పుడు ఎలాగొస్తుందో తెలిసిన యూదా గోత్రపు సింహం వలె మరి ఆయన ఉన్నాడు. ఆయన పేరు ఆ నామం కలిగిన వాడు. ఇదిగో యేసు ప్రభు రెండోసారి వస్తే ఎలా కూడా తెలిసిన అసలు ఎంత మెరుపులు ఉరుముల మధ్యలో అగ్ని వంటి శ్రమలో ఆయన అంటాడు, మీ శరీరాలు సుఖపడుతున్నాయి, ఒకరోజు మీకు ఏ దినం ఉంది? వధ దినం ఉంది అన్నాడు. చనిపోయే దినం ఉందమ్మా. ఈ భూమి మీద ఎవరికి శాశ్వతం కాదు. మనం ఎవరమో తెలుసా? దేవుడు పంపిస్తే భూమి మీదకి వచ్చిన మన ఇల్లు ఇది కాదు. అసలు మన ఇల్లు ఎలా అని చెప్పండి ఎవరు? బంగారం ఉండే ఇంట్లోకి పోతాం. ఇక్కడ బంగారం లేకపోయినా పర్వాలా, బంగారు ఇల్లు అంట. బంగారు వీధుల్లో తిరిగే ఆ దినం ఎప్పుడు వచ్చునో. ప్రభు యొక్క పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఆయన రాకడలో ముగింపైన తర్వాత పరలోక రాజ్యంలో బంగారు వీధుల్లో వెళ్తాం. బంగారు మీద మనం నడబోతాం, సువర్ణ మీద అడుగు మన పాదాలు. ఎంత భాగ్యం అండి. ఆయన నమ్మితే రాత్రి వేళ నీకు ఇస్తాడు, ఆయన నమ్మితే నీకు చేస్తాడు, ఆయన నమ్మితే నీకు నడిపిస్తాడు. కాబట్టి ఒక రాకడ ఉన్నది, అది ఏ రాకడ అనే కొలిమి మనం చూస్తున్నాం. రాకడనే కొలిమి, మట్టి కొలిమి, మృష్టు కొలిమి, పరీక్షల కొలిమి మనం వింటున్నాం. వీటన్నిటిలోంచి తప్పించబడి యేసుక్రీస్తు నమ్మకపోతే అగ్నిగుండం. ఆ అగ్ని వేరు, అదే అగ్ని కాల్చబడే కొలిమిది. అది యుగ యుగాలు తరతరాలు బతికున్నంత వరకు నీ దేహం చావదు, ఆడ కాలిపోవాలి. ఇక్కడ ఆగిపోకుండా అక్కడ కాలి.